పాల్గొన్నటువంటి మహిళలు, ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు మల్లేశం గారు, అట్లాగే వెంకటరెడ్డి గారు, గుడి పాలకవర్గం, అట్లాగే సత్యనారాయణ గారు, నాగేంద్ర గారు, గోవర్ధన తెలియజేస్తూ, ఈరోజు భారత మహిళా సంఘం నేషనల్ కాన్ఫరెన్స్ జాతీయ మహాసభలు హైదరాబాద్లో ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల సందర్భం ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినటువంటి ముగ్గుల పోటీలలో మహిళలు సైతం, నేను సైతం అనేటువంటి పద్ధతుల్లో చిన్న ఏజ్ పిల్లలు కూడా పాల్గొని, పెద్దవాళ్ళ దాకా పాల్గొని మీ అందరి ప్రతిభను, అందులో మీలో దాగి ఉన్నటువంటి ప్రతిభను అందరూ కూడా బయటకు తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఈ ప్రయత్నం ద్వారా మీరు ఏదైతే ముగ్గులు వేశారో నూట ఇరవై మంది మహిళా సోదరిమణులు ఈ కార్యక్రమంలో పాల్గొని ముగ్గులు వేశారు. మరి అందరికీ ప్రైజులు ఉన్నాయని చెప్పారు. అందరూ బాధపడాల్సిన అవసరం ఏమి లేదు. ఎందుకంటే ప్రతిభ అనేటువంటి మీ తీసినటువంటి జడ్జిమెంట్స్ ఏదైతే ఎంపిక చేసినటువంటి వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రత్యేకంగా ఎంపిక చేస్తారు. మరి అందరూ సోదరీమణులు ఈరోజు సోదర భావంతో ఐక్యమత్యంగా ఈ కాలనీ వాసులందరూ కూడా కలిసి మనం ఒక పండుగలాగా వాతావరణాన్ని ఇక్కడ జరుపుకొని ముగ్గుల పోటీల సందర్భంగా ఆనందాన్ని పంచుకుంటున్నటువంటి మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఎంతో సహకరించి చేసి ఈ ముగ్గుల పోటీకి ఎంతో సహకరించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మా రాట్లాడాలని కోరుతున్నాను.
హౌసింగ్ బోర్డు మహిళా సోదరిమణులందరికీ అడ్వాన్స్గా
ఈ ఐద్వా మహిళా సంఘం పెట్టడం జరిగింది. మమ్మల్ని వచ్చి కమిటీ వాళ్ళని అడగంగానే ఏమంటే మీరు ఎలాంటి సౌకర్యం కావాలన్నా మీకు మేము అందుబాటులో ఉంటాం, మీకు చేస్తామని చెప్పడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా మనం పెట్టుకొని దిగ్విజయంగా విజయాన్ని చేసినాం. ఈ సంవత్సరం కూడా అరుణ వచ్చి ఇట్లా అన్నా మేము పెడుతున్నాం అంటే పదకొండో తారీఖు కావాలంటే వెంటనే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి మహిళలు మరి చాలామంది నూట ఇరవై మంది దాకా వచ్చారు. గతంలో కంటే దాదాపుగా ముప్పై నలభై మంది ఎక్కువ పాల్గొనడం జరిగింది. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ బొమ్మతను అమ్మాయి ఎదురు ఎదురుగా కనపడది, చాలా చిన్నగా ఉన్నది, మంచిగా ముగ్గేసింది. మరి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు ఉంటాయి. మరి న్యాయ నిర్ణేతలు ఏది నిర్ణయిస్తే దానికి మీరు కట్టుబడి ఉండాలి. ప్రైజు అనేది ముఖ్యం కాదు, మీరు పాల్గొనడం ముఖ్యం కాబట్టి వస్తున్నట్టు ప్రైజ్ అనేది మన కళను బట్టి వస్తుంది. వాళ్ళ నిర్ణయం తుది నిర్ణయం కాబట్టి దానికి మనందరం కట్టుబడి ఉండాలి. ఆలయ కమిటీ కానీ తర్వాత ఐద్వా సంఘం వాళ్ళు కానీ ఎవరైనా సరే కూడా వారు ఏది నిర్ణయం చేస్తే కట్టుబడి ఉండాలి. మీ అందరికీ ప్రైజ్లు ఉన్నాయి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కమిటీ తరఫున.
నాన్నగారి పేరు మీద గిఫ్ట్ ఇవ్వాలన్నా అంటే సరే అమ్మా ఇస్తానని నాకు ఎంతో బాగలేకున్నా కానీ అయినా వచ్చి ఇస్తున్నాను. ఇది మా అమ్మ నాన్నగారికి పేరు మీద నేను ఇస్తున్నాను. నేను ప్రస్తుతం హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ టెంపుల్ వారి యొక్క సహకారాలు తీసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా మరి ముగ్గుల పోటీ సంక్రాంతి సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. సరే, దీని మీరందరిలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసుకురావడం కోసానికి పోటీతత్వాన్ని పెంచుకొని తర్వాత ఒకరికొకరు మాట్లాడుకుంటానికి కూడా ఒక అవకాశంగా ఒక ఉమ్మడిగా ఈ ముగ్గులలో పాల్గొనడం వల్ల వివిధ కులాలు, మతాలు, జాతులు అని తారతమ్య తేడా లేకుండా అందరికందరూ వచ్చి దీంట్లో పాల్గొనడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఆ రీతిగా సోదర భావనతో అక్కచెల్లెళ్ళుగా అనుబంధంగా ఆ రకంగా ఉండటానికి సంక్రాంతి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. అందుకనే మీలో ఉన్నటువంటి ప్రతిభను వెలుగులోకి తీసుకురావడానికి అందరికీ కూడా మరి ప్రజెంటేషన్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఆ రకంగా అందరికి కన్సలేషన్ బహుమతులు ఉన్నాయి. ఉన్నప్పటికీ ఒకటి, రెండు, మూడు, మరి మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి ఉంది. దీనికి జడ్జెస్గా ముగ్గురిని ఎంపిక చేశారు. వాళ్ళు మరి అన్ని కోణాల నుంచి తీసుకొచ్చి వాళ్ళు ఏది చెప్తే అది తప్ప వేరే వాళ్ళకి అన్యదా భావించకుండా ఉన్న దాంట్లో మనం ఆ రకంగా మరి ఆ జడ్జెస్ కూడా ఉన్నందుకు అన్ని రకాల ముఖ మనకు అన్ని ఇది ఫస్ట్ అది ఫస్ట్ అన్నట్టే ఉన్నాయి. పోటీ పడి వేశారు మీరు అందరూ. కానీ దాంట్లో అందుకనే ఇంకా వాళ్ళు చర్చిస్తున్నారు. ఒక ఐదు నిమిషాల లోపల రెండు నిమిషాలు వస్తున్నారు జడ్జిలు కూడా. ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా ప్రకటిస్తారు. ఆ రకంగా మిగతా కన్సలేషన్ బహుమతులు కూడా అందరికి ఇస్తారు. కాబట్టి మీరు అందరూ ఇంకో పది నిమిషాలు పోతే ఏం కాదులే.
కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక పండుగ వాతావరణం లెక్క చేసిన మహిళలందరికీ కూడా పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు. పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
పాల్గొన్న మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. అస్సలు పరీక్ష అనేది మీకు కాదండి, మాకు. అందరూ చాలా బాగా వేశారు. వచ్చినటువంటి వివిధ ప్రజా సంఘాల రాష్ట్ర జిల్లా నాయకులకు అందరికీ నమస్కారాలు, ఉద్యమాభివందనాలు. చాలా చక్కగా వేశారు. అసలు ఎవరిని ఫస్ట్ ఎంపిక చేయాలి, ఎవరిని సెకండ్ ఎంపిక చేయాలి, ఎవరిని థర్డ్ ఎంపిక చేయాలని చెప్పేసి పరీక్షా సమయం ఇంతసేపు మేము తర్జన భర్జన మధ్యలో ఫస్ట్ సెకండ్ థర్డ్ను నిర్ణయించడం జరిగింది. అరవై మూడు నెంబర్ జై జవాన్ జై కిసాన్ అని ఒక మంచి సందేశాన్ని, దేశాన్ని కాపాడేది జై కిసాన్ అని చెప్పేసి సందేశాన్ని ఇచ్చారు. కాబట్టి ఫస్ట్ బహుమతిగా ముందుకు రావాలని చెప్పేసి సంక్రాంతి పండుగను ఎలా చేస్తారో అలా చేశారు. కాబట్టి మరి పల్లెల్లో పల్లె వాతావరణంలో చెరుకు గడలు అవన్నీ ఉన్నాయి కాబట్టి సెకండ్ ప్రైజ్గా ఎంపిక చేయడం జరిగింది. చాలా నీట్గా పల్లెలో గోడల్ని అలికి ముగ్గులు పెట్టుకునే విధంగా చాలా చక్కగా నీట్గా వేశారు. అందుకోసం ముగ్గురు జడ్జిలు కలిసి నిర్ణయించడం జరిగింది. అందరికీ అభినందనలు.
అరే అరుణ, నెంబర్ ఏంది చెప్పండి, వాళ్ళు చూస్తారంట. ఈమె నెంబరు
అందరికీ చప్పట్లు కొట్టాలి.
సెకండ్ నా ఏమంటే వస్తుంది.
డెబ్బై నాలుగో నెంబరు అనిత. చప్పట్లు కొడతా మంచి ప్రతిభ చూపించారు. ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ వీళ్ళ ముగ్గురిని చప్పట్లతో కొద్దిగా చప్పట్లు కొట్టండి. అందరినీ సీరియల్గా పిలుస్తాం, సీరియల్గా పిలుస్తాం. అందరు వచ్చేసి ప్రైజ్.
కే రేణుక, కే కే సుజాత ఆరు, పదమూడు, పదిహేను భవ్య, ఎనిమిది శ్రీదేవి. సభ్యులు ఒకసారి. ఇరవై మూడు మహేశ్వరి.